నేర రహిత సమాజ నిర్మాణంలో సీసీ కెమెరాలు చాలా కీలకంగా పనిచేస్తాయని వేములవాడ రూరల్ సిఎస్ శ్రీనివాస్ ఎస్ఐ మారుతి అన్నారు మంగళవారం వేములవాడ రూరల్ మండలం వెంకటంపల్లి గ్రామంలో సీసీ కెమెరాలను రూరల్ సిఎస్ శ్రీనివాస్ ఎస్ఐ మారుతితో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా రూరల్ సీఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ నేరాలను అదుపు చేయడం అసాంఘిక కార్యకలాపాలు జరిగినప్పుడు నిందితులను గుర్తించి పట్టుకోవడంలో సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానంగా పనిచేస్తుందని అందువల్ల సీసీ కెమెరాల ప్రాధాన్యాన్ని గుర్తించాలని కోరారు అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు దాతలు ముందుకు రావాలని కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసే విధంగా పోలీసు శాఖ ఆధ్వర్యంలో కృషి చేస్తామని చెప్పారు సిసి కెమెరాల ఏర్పాటు కృషి చేసిన గ్రామ ప్రజలను అభినందించారు ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు రావడం ద్వారా నేర రహిత సమాజ నిర్మాణం సాధ్యమని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు బండ శ్రీనివాస్ చంద్రయ్య ఎంపీటీసీ బొడ్డురాములు శంకరయ్య ప్రభాకర్ తో పాటు గ్రామస్తులు ఉన్నారు நானாவித பரிமளபத் புஷ்டாஞ்சலிந்தர்ப்பயமேபெடு நானாவித பரிமளபத் புஷ்டாஞ்சலிந்தர்ப்பயமே வர்ணபத்ரகந்தே யாத்ரேதர்வ தேவதான் ஜோபமாத்ரபயமிதா சந்திரபத்யுக்தமன்னாகுராணம் பத்தாலிம்ரேச்சாமே நர ஸ்தயுத்வ वराती ने वही लिख सकता है हम्म हम्मmiddle में घुसता है सही है सेल स्क्रू मेरा था గౌరవ ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ సూచనల మేరకు మీకోసం కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఇంపార్టెన్స్ గురించి మీకోసం అనే కార్యక్రమంలో గ్రామస్తులకు అవగాహన కల్పించడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు వెంకటాపల్లి గ్రామస్తులు వారి గ్రామానికి సంబంధించి ఒక నాలుగు సీసీ కెమెరాలు మేము చెప్పిన సూచనలకు స్పందించి ఒక నాలుగు సీసీ కెమెరాలు ఈరోజు ప్రారంభించడం ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాటిని ఈరోజు మేము ప్రారంభించడం జరిగింది సీసీ కెమెరాల వల్ల ఏంటంటే గ్రామాల్లో ఎలాంటి నేరాలు జరిగినా కానీ ఎలాంటి విషయాలు జరిగినా కానీ మనకు ఒక వీడియో ఎవిడెన్స్ అనేది ఉంటుంది నేరాలు అరికట్టడంలో అంటే నేరాలు జరగకుండా ముందే వాటిని అరికట్టడంలో మనకు కొంచెం తోడ్పాటు ఉంటుంది ఒకవేళ నేరాలు జరిగినా కూడా వాటిని డిటెక్ట్ చేయడానికి కూడా సీసీ కెమెరాల పాత్ర ఉంటుంది కాబట్టి గ్రామస్తులు ఈ మేము చెప్పిన సూచనలకు విని ఏర్పాటు చేసుకున్నందుకు గ్రామస్తులందరినీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున ఆహ్వానిస్తాం ఈరోజు గౌరవనీయులు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరి ఏదైతే గ్రామాలలో జరుగుతున్నటువంటి కొన్ని అరాచక విషయాలను అరికట్టడం కోసం మరి అన్ని గ్రామాలలో మరి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మరి అరాచక శక్తులకు ఒక భయము రెండవది ఏం జరిగినప్పటికీ కూడా తప్పకుండా సీసీ కెమెరాల్లో మరి అవి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఈరోజు మరి వాటిని మరి ప్రారంభించడం కోసం వచ్చినటువంటి గౌరవనీయులు సిఐ గారు గవర్నర్ ఎస్ఐ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వెంకటంపల్లి చిన్న గ్రామం అయినప్పటికీ మరి వారి సూచనల మేరకు మనసుకి చిందాలేసుకొని తప్పకుండా మనం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం అవసరమైన దాని మీద స్పందించి మరి దానికోసం కృషి చేసినటువంటి మరి మాజీ సర్పంచి శ్రీనివాస్ గారు మరి చంద్రం గారు ఈ గ్రామానికి సంబంధించిన అందరికీ కూడా మన గ్రామ పంచాయతీ తరఫున కృతజ్ఞతలు చేస్తున్నారు రూరల్ మండలం వెంకటంపల్లి గ్రామంలో సీసీ కెమెరాల గురించి గౌరవనీయులు పెద్దలు సిరిసిల్ల ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఎస్ఐ గారు సిఐ గారు ఒక మూడు నాలుగు సార్లు మా విలేజ్కి వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం ద్వారా మేము దానికి సానుకూలంగా స్పందించి అది మా కొరకు అనేది మేము అనుకొని గ్రామస్తులు ముఖ్యమంతరం కలిసి అనుకొని ఏదైతే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటుంది కాబట్టి ఈ సమాజంలో టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీకి తగ్గట్టు మనం మెదులుకోవాలనే ఉద్దేశంతో అందరం ముఖ్యంగా వస్తుండే అనుకొని వాళ్ళ సీసీ కెమెరాలు పెట్టుకోవడం జరిగింది ఇనిగ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సిఐ గారు ఎస్ఐ గారు ఎంపీసీ గారు మాజీ సర్పంచులు ఉప సర్పంచులు గ్రామస్తులు అందరి సమక్షంలో చాలా అసంతోషకరమైనటువంటి విషయం ఇది ఇట్లాంటి అన్ని గ్రామాలలో కూడా పెట్టుకుంటే బాగుంటుందని కోరుకుంటే అవకాశం ఉన్న కూడా ధన్యవాదాలు తెలుసు